ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. kumbha rashi కి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పదకొండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ kumbha rashi కి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ kumbha rashi కి చెందిన జాతకులై ఉంటారు. మరి kumbha rashi కి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పదకొండవ తేదీ బుధవారం నాడు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఆర్థిక, సామాజిక, కుటుంబ వ్యవహారాలన్నీ కూడా వీళ్ళకి చాలా వరకు ప్రోత్సాహాన్ని, గుండె ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయనే విషయాన్ని గమనించాలి. ఆర్థికంగా మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మీకు విజయాలను అందించి పెడుతుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇతర శ్రామిక రంగాల్లో ఉండేవాళ్ళు కానీ, ఇలా ఎవరికైనా సరే ఈ రోజున మీకు ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయ మార్గాలన్నీ కూడా మీకు తెరుచుకుంటాయి. ఆ తెరుచుకుని ఖచ్చితంగా అది మీకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మరి కోర్టుకు సంబంధించిన లావాదేవీలు ఏమైనా ఉంటే, మీరు గతం నుంచి కూడా కోర్టుకు సంబంధించిన లావాదేవీలతో సతమతం అవుతూ ఉంటే, ఆ కోర్టుకు సంబంధించిన తీర్పులు కానీ, ఆ లావాదేవీలు కానీ మీకు అనుకూలంగా మా వచ్చి మీకు విపరీతమైన ఆనందాన్ని కలుగజేస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యపరంగా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే అనారోగ్య సమస్య నుంచి ఈరోజు మీకు కొంచెం ఉపశమనం ఖచ్చితంగా లభిస్తుంది. అనారోగ్య సమస్య నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా మీరు చాలా వరకు కూడా సాంత్వన పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యవసాయ రంగం కానీ, రాజకీయ రంగం కానీ, అలాగే ఇతర రంగాలు అంటే మీరు పవర్ని అందించే రంగాలు ఏవైతే ఉన్నాయో ఆ రంగాలన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలని, అనుకూలమైన అనుకూలమైన ఫలితాలని ఇవ్వడానికి, శుభ ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా అత్యంత సులువుగా మీరు పూర్తి చేయగలుగుతారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే మీ యొక్క ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఖచ్చితంగా కూడా మీ ఆదాయ మార్గాలు పెరిగే మార్పులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఖచ్చితంగా మీ పై అధికారులు కానీ, ఉద్యోగంలో మీ అధిక మీ యొక్క సీనియర్స్ కానీ మీకు బాగా సహకరించడానికి, మీకు తోడ్పాటును అందించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు కళారంగాల్లో కానీ ఇతర రంగాల్లో కానీ ఉంటే, ముఖ్యంగా కళారంగాల్లో, సినీ టీవీ కళారంగాల్లో ఉండే వాళ్ళకి, ఇతరత్ర రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా ఈ రోజున మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. కొత్త కొత్త పనులు మీకు వస్తాయి, కొత్త కొత్త ప్రాజెక్టులు మీకు దక్కడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీరు మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది, ఆత్మస్థైర్యంతో మీరు ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సునాయాసంగా పూర్తి చేస్తారు. అంటే పెండింగ్ పనులన్నీ కూడా మీరు సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. పెండింగ్ పనులన్నీ కూడా మీరు సునాయాసంగా పూర్తి చేయటం వల్ల ఒక రకమైన మానసికమైన ఆనందం, మానసికమైన సంతోషం మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేపట్టే ఎలాంటి కార్యక్రమం అయినా అది మంచి శుభ ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయ మార్గాలు, అంటే మీరు ఉద్యోగాలు చేస్తుంటే ఉద్యోగంలో మీకు ఆదాయ మార్గాలు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన అనుమతులు, ప్రభుత్వానికి సంబంధించి అనుమతులు అంటే మీరు రుణాలు ఆశిస్తుంటే ఆ రుణాలు మీకు మంజూరు అవుతాయి. అలాగే ఏదైనా అనుమతులు, పర్మిషన్లు కానీ మీరు ఆశిస్తుంటే ఆ పర్మిషన్ మీకు అనుకూలంగా పర్మిషన్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ఉద్య కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీకు మీరు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళు ఖచ్చితంగా మీరు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేయండి. పరిస్థితులన్నీ కూడా చాలా వరకు సానుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ రంగాల్లో ఉండే వాళ్ళకి, వ్యవసాయ రంగాల్లో ఉండే వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ మాటకి విలువ పెరుగుతుంది, మీ మాటకి గౌరవం పెరుగుతుంది. అంటే మీరు ఎలాంటి వారినైనా సరే మీ యొక్క సమయస్ఫూర్తితో, మీ యొక్క మాటల గారడితో అవతల వారిని ఆకట్టుకుంటారు. ఈ అవతల వారిని ఆకట్టుకుని మీకు అనువుగా మీ పనులన్నీ కూడా చేయించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ రోజున కొంచెం ఈ శ్వాసకోశ వ్యాధులకు సంబంధించి, ఈ పడిశం, దగ్గు, అలాగే ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్య గురించి, అలాగే ఈ జ్వరం, ఇటువంటి ఈ వైరల్ ఫీవర్స్ వాటి గురించి వాటికి సంబంధించి ఈ రోజున మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గతంలో మీరు గత రెండు రోజుల నుంచి మీరు ఆ బాధల నుంచి ఆ బాధలు మీరు పడుతున్నారు కాబట్టి ఈ రోజు సాంత్వన లభించినప్పటికీ కూడా వాటి పట్లలో అంటే అవసరమైన టైంకి అవసరమైన సమయానికి మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే తగిన టైంలో తగిన విధంగా మీరు చికిత్స చేయించుకో చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా నిరుత్సాహాన్ని మీరు విడిచిపెట్టద్దు, నిరుత్సాహాన్ని మీరు వదిలిపెట్టండి. నిరుత్సాహంతో మీరు ఏ పని చేయొద్దు. నిరుత్సాహంతో మీరు ఏ పని చేసినా కూడా అది ఖచ్చితంగా కూడా నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది, వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. దానివల్ల ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉంటుంది. అందువల్ల ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి, ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళండి, ఆత్మబలంతో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీ పనులన్నీ కూడా సానుకూలంగా మారుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈ రోజున ఏకాగ్రత బాగా కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. దానివల్ల వాళ్ళు వాళ్ళ యొక్క విద్యా వ్యాపక విషయాల్లో మంచి ఫలితాలు పొందడానికి, మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇలా ఏ దేని పరంగానైనా సరే ఖచ్చితంగా ఈ రాశికి చెందిన స్త్రీలకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే kumbha rashi వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు అనుకూల ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన కూడా చేయటం వల్ల, అమ్మవారి యొక్క శతనామావళిని మీరు పఠించడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.